ఆయన నిన్న ఆయన ఎవరు ఆ యొక్క టీ స్టాల్ పిల్లగాడు ఆ యొక్క నేను ఒకటి మాట్లాడితే ఆ యొక్క టీవీ ఫైవ్ లో ఏబిఎన్ లో అన్ని అబద్ధాలు చెప్పారు అని చెప్పి ఆ పిల్లగాడు లైవ్ పెట్టి చెప్తున్నాడు. ఆ బ్రదర్ అంత దూరం నడపడం వల్ల ఆయన అలసిపోయిండు. యొక్క టీ ఇచ్చిన ఆ ఎస్ఐ వచ్చి టీ టీ ఇవ్వమంటే టీ ఇచ్చిన, సో ఒక రెండు సిప్పులు తాగిండు, ఏడున్నర ఎనిమిది మధ్యలో తర్వాత వెళ్ళిపోయిండు. ఆయన అలసిపోయిండు కానీ అస్సలు తాగలేడు, అన్న దగ్గర ఎలాంటి వాసన వస్తలేదు. ఆయన ప్రవీణ్ బ్రదర్ అని నాకు తెలియదు. నాలుగు రోజుల తర్వాత పోలీసు ఇన్వెస్టిగేషన్ భాగంగా నాకు ఫోన్ చేస్తే అప్పుడు తెలిసింది, ఇరవై నాలుగు తారీఖు చనిపోతే ఇరవై ఎనిమిది తారీఖు తెలిసిందని ఆ పిల్లగాడు చెప్తున్నాడు, ఆ టీ స్టాల్ అబ్బాయి. నేను ఒకటి చెప్తే వాడు టీవీ ఫైవ్ లా ఏబిఎన్ లో అబద్ధం నా మీద నేను చెప్పిన తోటి వాడు వాడు ప్రచారం చేస్తుందోటి అని చెప్తున్నాడు. సో ఆయన తాగలేదు, ఆయన అలసిపోయి ఉంటాడు, లాంగ్ లాంగ్ జర్నీ కాబట్టి అలసిపోయి ఉంటాడు డెఫినెట్లీ, కానీ ఆయన తాగలేదు. ఆ తర్వాత నా ఇప్పుడు అవన్నీ బయటకు వచ్చినాయి విశ్లేషించిన కాడికి అది విజయవాడలోనో విజయవాడ అవుట్స్కట్స్లో ఎక్కడనో ఆయనని ఆయనని కొట్టేశారు. ఆయన చెప్తున్నాడు, ఇంకో ఆయన చెప్తున్నాడు, ఏది ఆ యొక్క సైడ్కి ఉంటాయి కదా ఇట్లా రాడ్లు లెక్క బైక్కి, సో దాని మీద మొత్తం రక్తం రక్తం ఉంది అంటే ఆయనను ఫస్ట్ కొట్టిర్రు. ఒకటి కొట్టంగానే ఆయన పడిపోయాడు. పడిపోయినాక తీసుకుపోయి ఇక మొత్తం ఏమేమి పైసలు అకౌంట్లు అవన్నీ తీసేసి ఆయన చంపేసారు ఎక్కడో తీసుకుపోయి విజయవాడ అవుట్స్కట్స్ ఎక్కడనో. తర్వాత తీసుకుపోయి ఆడ పడేసారు శవాన్ని. సో అంటే ఈ యొక్క ఈ ఈ ప్రొఫె ఈ సుపారీ గ్యాంగ్ కి సంపడంలో ఎక్స్ ఎక్స్పర్ట్ ఉన్నారు కానీ, సంపడం ఏముంది, గట్టి కొడితే అయిపోయింది తలకాయ మీద. సో సంపడంలో ఎక్స్పర్ట్ ఉన్నారు కానీ ఆ యొక్క అది చంపిన దాన్ని హత్య యాక్సిడెంట్ లెక్క క్రియేట్ చేయడంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు.